వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి నుండి ప్రయాణమై తిరుమలకు చేరేటప్పుడు మధ్యలో మనది తొలి గడప, అందుకే దాని పేరు kadapa. ఇది చాలా ప్రశస్తమైంది. kadapa స్లాబ్స్ అన్నా kadapa పేరు అన్నా అందరూ ఒక ధర్మంగా ఉండేది. మన గండికోట కూడా kadapలో అంతర్భాగం, సిద్ధవటం కోట, మన దర్గా, ఇన్ని ప్రశస్తమైన ఈ kadapa జిల్లా పేరు పక్కన పెట్టి తన ఇష్టం వచ్చినట్టు నేనేం చేస్తే అది చెల్లుతాదని రాజ్యాంగంలో భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారతీయ రాజ్యాంగం ఏ విధంగా మార్చినాడో పేరు పెట్టడం చాలా తప్పు. దాన్ని మేము ఎవరూ ఒప్పుకోలేదు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, వీళ్ళు కూడా అదే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము ప్రొడ్యూస్ చేసి ఖచ్చితంగా పాత పేరు కంటిన్యూ అయ్యేటట్టుగా ఖచ్చితంగా పట్టుబట్టి చేస్తాం. లీగల్గా కూడా ఆలోచన చేసినాం, అవసరమైతే లీగల్ ఫైట్ కూడా చేస్తాం. ఇష్టానుసారం ఏం లేదు ఇక్కడ. ఏదో మా తల్లిదండ్రుల పేరు మా సొంత భూములకైతే పెట్టుకోవచ్చు, పట్టా పాస్బుక్లు అట్లే పెట్టినాడు. తన ముఖం దరిద్ర ముఖం అడ్డపెట్టి తీసేసినాం. ఆ దరిద్రమైన ఆలోచన పోవాలి. ఇక్కడ ఏం పని చేసావాలే? బుడమేరు సంఘటన బ్రహ్మాండంగా మేము క్లియర్ చేసి మా వంతుగా కూడా మేము కృషి చేస్తే పాపం అందరం కష్టపడితే ఊరికి అలాగా వచ్చి ఇలాగా పోవడము ఒక స్టేట్మెంటు. మళ్ళీ లడ్డూలో ఆ పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసినాడు, ఇష్టం వచ్చి చేసినాడు. సిట్టు ఏర్పాటు చేసినారు కూడా. ఏది సిట్టు? సెంట్రల్ సిట్టు, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్టు. నీ బండారం బయటకు వస్తుంది, మొత్తం పిక్చర్ బయటకు వస్తుంది. మేము తప్పు మాట్లాడితే మాకు శిక్ష పడుతుంది, అతను తప్పు చేస్తే శిక్ష పడుతుంది. ముందేమో వద్దనేది వివేకానంద కేసులో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సిట్టు వేస్తే సిట్టు వద్దన్నాడు. ఆ తర్వాత సిబిఐ కావాలన్నాడు, ఆ తర్వాత సిబిఐ వద్దు సిట్టు కావాలన్నాడు. మేము పేరు చెప్పాం, రాంసుబ్బారెడ్డి మేళ లేకుంటే సుధీర్ అని. ఒకరు వైడ్ బాలుకు ప్రశస్తి, ఒకరు నో బాలు. వీళ్ళు వైడ్ బాలు నో బాల్ వేస్తా అంటే మేము బ్యాట్ తీసుకొని గూగుల్ బాల్ కూడా సిక్సర్ కొడతాం. రాజకీయాల్లో మాకు తెలుసు అంట, ఇదెల్లా ఇక్కడ ఏం చేయాలా ఏం కథ అని. ఇక్కడ మెడికల్ ఈరోజే ఉదాహరణ, ఇది మూడవ మెడికల్ క్యాంపు. రేపు జాబ్ మేళ కూడా పెడతాం. మన గండికోట ఉత్సవాలు నడిపినాం బ్రహ్మాండంగా. పెమ్మసాని చంద్రశేఖర్ గారితో మాట్లాడి వెంటనే ఫైల్ రన్ చేయించిన, సెంట్రల్ మినిస్టర్కు ఫైల్ రన్ అయింది. ఎక్కడ లేని విధంగా అందరికంటే ఎక్కువ 7 కోట్లు 8 కోట్ల రూపాయలు ఓన్లీ R&B రిపేర్లకు తెచ్చినాం. 40 కోట్లకు పైగా పంచాయతీరాజ్ రోడ్లు, 20 కోట్లకు పైగా సిఎస్ఆర్ రాబట్టా, 10 కోట్లకు పైగా డిఎంఎఫ్ రాబట్టా. ఎక్కడ ఏం చేయాలా? హాస్టల్ అయితే ఏం చేయాలా? హాస్పిటల్ అయితే ఏం చేయాలా? క్యాంపులు అయితే ఏం చేయాలా? ఉద్యోగ కల్పన అయితే ఏం చేయాలా? ఆస్తుల కల్పన ఏం చేయాలా? స్టీల్ ఫ్యాక్టరీ రాబోతుంది జేఎస్డబ్ల్యూ తిరిగి కనితీర్థం దగ్గర 10,000 మెగావాట్లు రాబోతున్నాయి. మళ్ళా ఆదాని వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీకి భూముల ధర కూడా పెంచి చేసినా కూడా ఫస్ట్ రాజోలు నిర్మాణం జరగాల. ఆ గండికోట నిర్వాసితులకు 500 కోట్లు బాకీ ఉన్నాము, ఇప్పియాలా. మళ్ళీ బడ్జెట్ ఇప్పటి వరకు అసలు బడ్జెట్ ప్రవేశపెట్టలే, బడ్జెట్ ప్రవేశపెడతాం. ఖచ్చితంగా సిలిండర్లు వస్తాయి, 1500 రూపాయలు అమ్మాయిలకు నిధి వస్తుంది, ప్లస్ రైతులకు 20,000 రూపాయలు సమ్మాన్ నిధి సెంట్రల్ డబ్బుతో పాటు ఈరోజు 6,000 భాగంగా సెంట్రల్ రిలీజ్ చేసినారు కూడా. అది కాకుండా మీరందరికీ మీ ప్రెస్ వాళ్ళు కూడా సరిగా అబ్జర్వ్ చేయడం లేదు కొన్ని విషయాలు. ప్రధానమంత్రి మోడీ గారు 18 ఐటాలు వ్యవసాయ శాఖ అన్ని క్లబ్ చేసి 2 నిధులుగా ప్రకటించి 1,00,000 కోట్ల అదనపు నిధులు 2 పాయింట్లు పెట్టి 18 ఐటాలు 2 పాయింట్లుగా. అది కాకుండా ఈ పిల్లకాయలకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఇంటర్న్షిప్ అని ఆ 5,000 నెలకు చొప్పున 500 కంపెనీల్లో యాడ్ చేయడం, అది కూడా బయటికి తీసినాం. అది కూడా దీంట్లో భాగం. ఫస్ట్ తొలి విడతగా స్టార్టప్ ఫండ్స్ అని 6,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి ఏ విషయంలో కూడా సీనియారిటీ ఉంది, కొట్లాడే గుణం ఉంది, ప్రజలకు మేలు చేసేయాలనే గుణం ఉంది. ఈ ప్రజలకు వసతులు కల్పన చేయాలా, ఆస్తుల కల్పన చేయాలా, ఆరోగ్యం చేయాలా, ఉద్యోగ కల్పన చేయాలా, ఉపాధి కల్పన ఉండాలా, ఇండస్ట్రీ రావాలా, టూరిజం రావాలా, ఇండస్ట్రీ రావాలా, తాగునీళ్ళు ఉండాలా, కరెంటు పికప్ కావాలా, అన్నీ కలబోసి చేసేదే రాజకీయం. ఆ రాజకీయాన్ని పరిగెత్తించే బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఈ చిన్న పని మాకు జిల్లా పేరు మార్చడం 100% చేస్తాం. మీకు సభాముఖంగా చెప్పే మాట. రైట్.